గుంటూరు అమరావతి రోడ్లో కృష్ణ మెడికల్ హోల్సేల్ మందుల షాప్ను ప్రారంభించడం జరిగిందని, అన్ని రకాల మందులపై 22% డిస్కౌంట్ అందిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా న్యూరాలజీ, కార్డియాలజీ, పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు సంబంధించిన మందులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. అదేవిధంగా ఈ medical shop నందు 1000 రూపాయల కొనుగోలుపై హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నట్లు కృష్ణ తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు కృష్ణకుమార్ అండి. నేను నగరాల్లో మొట్టమొదటిసారిగా 22% డిస్కౌంట్తో medical shop ప్రారంభించడం జరిగింది. ఈరోజు బుధవారం మొట్టమొదటిసారిగా నగరాల పరిసర ప్రాంతాలందరికీ అందుబాటులో ఉండే విధంగా 22% డిస్కౌంట్తో wholesale and retail medical shop ప్రారంభించడం జరిగింది. మా దగ్గర అన్ని రకాల మందులు అన్ని వ్యాధులకి అందరికీ ఉన్నాయి. తర్వాత అందరికీ ఎవరైనా షాపు దాకా వచ్చి కొనడానికి వీలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదంటే ఇంటి దగ్గర నుంచే ఫోన్ చేసి ఆర్డర్ చేసినా మీ ఇంటి దగ్గరికి వచ్చి హోమ్ డెలివరీ చేయటం జరుగుతుంది. దానికి ఎటువంటి ఛార్జెస్ ఉండవండి. బిల్లుతో సహా మొత్తం మీకు ఇంటి దగ్గరికే వచ్చి హోమ్ డెలివరీ చేస్తాము. నగరాలు మరియు గోరంట్ల, ముత్యాలరెడ్డి నగరు ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ మీరు మందులు కొనడానికి ఎక్కడెక్కడికో వెళ్ళే పని లేకుండా మన నగరాల్లోనే అన్ని రకాల మందులు మేము పెట్టడం జరిగింది. ఈ సదావకాశాన్ని అందరూ వినియోగించుకోగలరు. నమస్కారం.
మీ షాప్ పేరండి?
నా షాప్ పేరు కృష్ణా మెడికల్స్, నగరాలు, గుంటూరు.
ఓకే.